శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మానవ శరీర తత్వ నిర్మాణము, దేహాంత జీవనము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ చాప్టర్ చెప్పుకునే ముందు ఒక చిన్న ఇంట్రడక్షన్ చెప్పుకుందామండి. ఎందుకంటే కొత్త వాళ్ళకి వెంటనే లోపలికి వెళ్ళటం కన్నా కూడా చిన్న ఇంట్రడక్షన్తో మనము లోపలికి ప్రవేశిస్తే బాగుంటుంది అని. మనకి కనిపిస్తూ ఉన్నది మన దేహము, అంటే పైకి కనిపించేటువంటిది ఈ దేహము. లోపల ఇంకా పొరలు ఉన్నాయండి. లోపల మనస్సు ఉంది కదండి. కనుక దేహము, దేహము లోపల పొర మనస్సు అనుకుందాం, మనస్సు లోపల పొర బుద్ధి, బుద్ధి లోపలి పొర ఆత్మ అనుకుందామండి ఉదాహరణకి. అంటే ఇట్లా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి లోపల, దీని లోపల పొర అది, దాని లోపల పొర అది, దాని లోపల పొర అది. అలాగే స్థాయి చెప్పేటప్పుడు ఏం చెప్తారు? దేహము కన్నా పై స్థాయిలో ఉన్నటువంటిది మనస్సు. అంటే దేహం కన్నా చైతన్యవంతమైనది, దేహం కన్నా మేల్కాంచి ఉన్నది, దేహం కన్నా చైతన్యవంతము పై స్థాయిలో ఉన్నది అది మనస్సు. మనస్సు కన్నా పై స్థాయిలో ఉన్నది బుద్ధి, బుద్ధి కన్నా పై స్థాయిలో ఉన్నది ఆత్మ. కనుక ఆత్మ అంటే ఈ ఆత్మలో తిరుగాడు వాడే పరమాత్మ. ఆత్మ అందరికీ ఒకటే ఆత్మ, ఆ ఆత్మే పరమాత్మ అనుకున్న అనేదంతా మనకి తెలిసిందే. కనుక ఇవన్నీ లోపల పొరలు, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి ఈ దేహం లోపల మనసు, మనసు లోపల అది, చివరికి వెళ్ళేసరికి భగవంతుడు వస్తాడు. ఇది మనకి మామూలుగా మనకి తెలిసినటువంటి లెక్క అండి. ఈ లెక్కనే అనేక మంది అనేక రకాలుగా చెప్తూ ఉన్నారు. తైత్తరీయోపనిషత్తులో ఒక రకంగా చెప్పారు. కోశములు అంటారు. కామమయ దేహము, మనోమయ కోశము, అన్నమయ కోశము, ఆనందమయ కోశము, ఇట్లా మనకి కోశములు అంటారండి. అట్లా అన్నీ ఒకటే అర్థాన్ని చెప్పేటువంటివే ఇవన్నీ. అలాగే బ్రహ్మ విద్యా సంప్రదాయంలో ఏం చెప్తారు ఇక్కడ? స్థూల దేహము, సూక్ష్మదేహము, కారణదేహము అంటారు. స్థూల దేహము, దాని లోపల పొర సూక్ష్మదేహం, దాని లోపల పొర కారణదేహము. ఎవరు చెప్పినా కామన్ పాయింట్స్ ఏంటంటే ఇట్లా పొరలు పొరలు ఉంటుంది, లోపల భగవంతుడు. చివరికి వెళ్ళేసరికి మనకి భగవంతుడు ఉంటాడు, పరమాత్మ ఉంటాడు. బాగుంది. కనుక మన లోపలే పరమాత్మ ఉన్నాడు. ఈ ఇంట్రడక్షన్తో మనం ముందుకెళ్దామండి.
హెడ్డింగ్ ఏంటంటే మానవ శరీర తత్వ నిర్మాణము, అట్లాగే దేహాంత జీవనము, అంటే దేహాన్ని మనం వదిలేశాక మన జీవనము ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటిది, దానికి సంబంధించిన చాప్టరు పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఓషన్ ఆఫ్ థియోసఫీలో WQ judge గారు తెలిపిన మానవుని అందలి సప్తకోశములను శ్రీవారొకసారి వివరించిరి. సప్తకోశములు అంటే 7 రకాల కోశములు ఉంటాయటండి. మనం ఇందాక పొరలు అనుకున్నాం, కోశములు ఉంటాయని శ్రీవారు ఒకసారి వివరించిరి. అది ఒకటి భౌతిక దేహము, దీనినే అన్నమయ కోశము అంటారు. రెండవది భావమయ దేహము, ఇంగ్లీష్లో అయితే astralbody అంటారు. మూడవది కామమయ దేహము, డిజైర్ బాడీ అంటారు. నాలుగవది ప్రాణమయ కోశము, vital body or etheric body అని అంటారు. ఐదవది మనోమయ కోశము, మెంటల్ బాడీ. ఆరవది విజ్ఞానమయ కోశము, బుద్ధిక్ ప్లేన్ అంటారు. ఏడవది ఆనందమయ కోశము, the plane of bliss అంటారన్నమాట. కనుక 7 రకాల కోశములను మాస్టారు వివరించారట. తైత్తిరీయోపనిషత్తులో చెప్పబడిన 5 కోశములలో ఇవి ఇముడును. కనుక తైత్తిరీయోపనిషత్తులో మనకు 5 కోశాలు చెప్పారు, ఇక్కడేమో 7 కోశాలు చెప్పారు. ఎట్లా అని అనుకోవాల్సిన పని లేదు. తైత్తిరీయోపనిషత్తులో చెప్పిన 5 కోశాల్లో ఈ 7 కూడా సరిపోతాయి అంటూ ఉన్నారు. ఎలా సరిపోతాయి అంటే కనుక కామమయ దేహము మనోమయ కోశములోను, astralbody అన్నమయ కోశములోను ఇమిడిపోవును. ఆనందమయ కోశమున మరలా నిర్వాణ, పరనిర్వాణ, మహాపరనిర్వాణములను 3 అంతస్తులున్నవని మాస్టర్ సివివి గారు ప్రవచించిరి. ఆనందమయ కోశంలో మళ్ళీ 3 స్టేజెస్ ఉన్నాయటండి, 3 పొరలు ఉన్నాయట, 3 అంతస్తులు ఉన్నాయి అంటున్నారు ఇక్కడ. ఆనందమయ కోశం యొక్క అత్యంత సూక్ష్మతమమగు కక్షయే ఆత్మ లేక నేను తాను. ఆనందమయ కోశముతో మిగిలినవి ప్రత్తి నుండి వస్త్రముల వలె తయారైనవి. కనుక ఆత్మ నుండే ఇవన్నీ తయారవుతూ ఉన్నాయండి. మూలమైనటువంటిది ఆత్మే. ఆ ఆత్మనే మనం నేను అంటూ ఉన్నాం, తాను అంటూ ఉన్నాం. కనుక పత్తి నుండి వస్త్రాలు ఎట్లా తయారవుతాయో ఆత్మ నుండి ఇవన్నీ కూడా తయారవుతున్నాయి అని అంటూ ఉన్నారు.
వీని వివరములు జ్వాలాకూల మహర్షి అందించిన ఎసోటరిక్ హీలింగ్ అను పుస్తకమునను మాస్టర్ గారి ఇతర రచనలలోనూ కాననగును. కొన్ని బ్రహ్మ విద్యా గ్రంథములలో పై ఏడింటిలో మొదటి మూడింటిని కలిపి స్థూలదేహమనియు, తర్వాత మూడింటిని కలిపి సూక్ష్మదేహమనియు, ఏడవ దానిని కారణదేహమనియు పేర్కొనుట జరిగినది. యాస్ట్రల్ బాడీనే ఈథెరిక్ డబుల్ అనియు జడ్జిగారు పేర్కొనిరి. దీని నమూనాలోనే భౌతిక దేహము తయారగునట. ముందుగా తల్లి గర్భమున astralbody తయారగునుట. ఇది తారకల రజను వంటి కాంతిమయ పదార్థముతో తయారు చేయబడునుట. ఈ దేహమున వివిధ అవయవములు ఒక్కొక్కటి వరుసగా ఏర్పడిన తర్వాతనే భౌతిక దేహమున ఒక్కొక్క అవయవము ఏర్పడునట. ముందు యాస్ట్రల్ బాడీలో వివిధ అవయవములు ఒక్కొక్కటిగా ఏర్పడతాయటండి, తర్వాత భౌతిక దేహంలో ఏర్పడతాయట. ఉదాహరణకు యాస్ట్రల్ బాడీలో కాళ్ళు ఏర్పడిన పిదపనే భౌతిక శరీరమున కాళ్ళు ఏర్పడునట. గర్భస్థ శిశువు యొక్క యాస్ట్రల్ బాడీలో కాళ్ళు ఏర్పడి ఇంకను భౌతిక దేహమున అవి ఏర్పడక మునుపే ఏదైనా ఘాతము యాస్ట్రల్ బాడీలో కాళ్లకు కలిగినచో, ఏదైనా దెబ్బండి, ఘాతం అంటే ఆ లోపలున్న శిశువుకి యాస్ట్రల్ బాడీలో ఏర్పడింది కాళ్ళు ఇంకా భౌతిక దేహంలో ఏర్పడలా. ఆ టైంలో కనుక ఏమైనా దెబ్బ తగిలితే ఇక శిశువు నేలపై బడుసరికి కాళ్ళు ఏర్పడి ఉండుట జరుగదు. కొందరు భర్తలు గర్భవతులకు భార్యను క్రూరులై కొట్టినప్పుడు ఇట్టి విపత్తులు ఏర్పడుచున్నవని శ్రీవారు మాకు తెలిపిరి. అంతేకాక సినిమాలలోని పుస్తకములలోని ఇట్టి భయానక వికార దృశ్యములు గర్భవతుల మనోఫలకములపై ముద్రింపబడి వారి గర్భస్థ శిశువుకు ఇట్టి విపత్తును కలిగింపగలవని హెచ్చరించిరి. గర్భస్రావము కూడా జరగవచ్చును. కనుక గర్భవతులు వాళ్ళు ఏం పుస్తకాలు చదువుతున్నాం, మనం ఏం దృశ్యాలు చూస్తున్నాం చాలా జాగ్రత్త వహించాలండి. భయానకమైనటువంటి వికారమైనటువంటి దృశ్యాలు గర్భవతులు చూస్తే గనక, లేదా అలాంటి పుస్తకాలు చదివితే గనక ఆ శిశువుకి ఇట్లాంటి విపత్తులు కలిగేటువంటి అవకాశం ఉంది అని అంటూ ఉన్నారు. భౌతిక దేహము వీడిన తర్వాత కూడా 12 రోజుల పాటు అదే మోస్తరుగా నుండు భావమయ సూక్ష్మదేహముతో జీవుడు తన వారి చుట్టూ చరించుచుండును. కావున అతని సూక్ష్మ శరీర మాలిన్యములను వారికి అంటుకొని అశౌచము కలిగించును. అందువల్లే తాగకూడదంటారు. వీళ్ళకి మైలుంది, ఫలానా వాళ్ళకి 3 రోజులుంది, ఫలానా వాళ్ళకి 10 రోజులుంది, ఇలా చెప్తారు కదండి. దీన్నే అశౌచము అంటారు మనం.
ఇక్కడ ఏమంటున్నారు, ఎందుకు ఈ అశౌచము అని అంటే కనుక, అదిగో ఆ చనిపోయిన తర్వాత అతను భావమయ సూక్ష్మదేహంతో జీవుడు తన వారి చుట్టూ చరిస్తూ ఉంటాడు. అతని సూక్ష్మ శరీర మాలిన్యములు వారికి అంటుకొని అశౌచమును కలిగించును అని అంటూ ఉన్నారు. మిగిలిన వారు వీరిని తాకరాదనుట శాస్త్రీయము. కనుక మిగిలిన వాళ్ళు వీళ్ళని తాకూడదయ్యా అని అంటారు, అది శాస్త్రీయము అని అంటున్నారు. ఈ అశౌచము తొలగుటకును గతప్రాణుడగు జీవునికి ఈ ప్రేతదేహము నుండి విముక్తి లభించుటకును పితృకర్మలు చేయవలెను. అందువల్ల ఈ అశౌచము తొలగాలన్నా, అలాగే గతప్రాణులకు జీవునికి ఈ ప్రేతదేహం నుండి విముక్తి లభించడానికే మనం చేసేటువంటి పితృకర్మలు అవి చెయ్యాలి అని అంటున్నారు. ప్రేతదేహము విముక్తమైన పిదప జీవుడు తన పూర్వకృత పుణ్య పాపకర్మ ఫలములను సంస్కార బీజముగా నుండు మనోమయ కక్ష్యలో అనుభవించి ఆ పైన అట్టి అనుభవము పూర్తి కాగానే తన స్వభావమునకు అనుగుణమైన స్వభావము కల తండ్రిలోనికి అతడు స్వీకరించు ధాన్యము ద్వారమున ప్రవేశించును. కనుక ఇతడు ఈ మనోమయ కక్షలో అనుభవిస్తాడు అని అన్నారు కదండి. అది అయిపోయిన తర్వాత అతని స్వభావానికి అనుగుణమైన స్వభావం గల తండ్రిలోకి ప్రవేశిస్తాడు. అతను ఎట్లా ప్రవేశిస్తాడు? అతను తినేటువంటి ధాన్యం ద్వారా ప్రవేశిస్తాడట. ప్రవేశించిన అతను ఆ తండ్రిలో 9 రోజులు ఉంటాడటండి. అతని యందు 9 రోజులుండి అంతటా తల్లి గర్భములోనికి తండ్రి శుక్రము ద్వారమున ప్రవేశించును. తండ్రి తల్లుల శుక్ర శోణిత సముదాయము అతని దేహమునకు పిండముగా ఏర్పడును. ఒకడు శరీరము విడిచి మరలా గర్భస్థుడగుటకు నడుమ సాధారణముగా సుమారు 320 సంవత్సరములు పట్టునని garuda puranam చెప్పుచున్నదని శ్రీవారు తెలిపిరి. అయ్యా, శరీరం విడిచాడు, మళ్ళా గర్భస్థుడు అవటానికి ఈ మధ్యలో కాలం ఎంతుంటుంది అని అంటే కనుక 320 సంవత్సరాలు పడుతుందని garuda puranam చెప్పిందటండి. అట్లా garuda puranam చెప్పింది అని మాస్టారు చెప్పారట. అయితే శరీరము విడిచిన జీవుడు పరమసజ్జనుడై సద్గుణ శోభితుడై ఉత్తమ ధ్యేయనిష్ట కలవాడైనచో అదే మార్గమును తన కుమారులో మనుమలో అనుసరించుచున్న సందర్భమున వారి వైపుకే ఆకర్షింపబడి మరలా మనుమడుగను మునిమనుమడుగను జన్మించి అవకాశము కలదు.
కావుననే మనుమనుకి తాతగారి పేరు పెట్టు సంప్రదాయము ఏర్పడినది. తన వంశస్థులలో తన సన్మార్గమును అనుసరించువారు కొరవడినప్పుడు అట్టి లక్షణములు గల ఇతరుల వైపు ఆ జీవుడు ఆకర్షింపబడుట జరుగును. ఏమైనను ఫలానా వారింట పుట్టుట అనునది అతడి చేతిలోనిది కాదు, అతడు అనుకొన్నది కాదు, అది భగవత్ సంకల్పమే. ఇక యోగసిద్ధి పొందిన మహాత్ములు దేహము విడిచిన పిమ్మట మరలా ఎప్పుడు దేహము ధరింతురో అనునది చెప్పగలిగినది కాదు. ముక్తులైన వారిలో కొందరు తాము పొందిన సర్వాంతర్యామి అనుభూతిలో కరిగి అట్లే నిలిచిపోతురు. ముక్తులైన వాళ్ళల్లో కొందరటండి ఆ సర్వాంతర్యామి అనుభూతిలో కరిగి అట్లే నిలిచిపోతారట. అంటే భగవంతుడిలో కలిసిపోతారు అనుకుందాం మనం సింపుల్గా చెప్పుకోవాలంటే. మరికొందరు మరలా జన్మనెత్తి భూమిపైనున్న జీవుల పరిణామ వికాసమునకు తోడ్పడుదురు. మొదటి గణము వారు కుండలిని ప్రజ్ఞ హృదయ కమలముల మీదుగా సహస్రారము చేరి అచటనే నిలుచువారు. రెండవ గణం వారు, మొదటి గణం వారంటే అంతర్యామి ప్రజ్ఞలో అట్లానే కరిగి ఉండిపోతారని అన్నారు కదండి, వాళ్ళట కుండలిని ప్రజ్ఞ హృదయ కమలము మీదుగా సహస్రారము చేరి అచట్నే నిలుచువారట. ఇంకా పోరే రెండో కేటగిరీ వాళ్ళు అనుకున్నాం కదా, ఏంటి రెండో కేటగిరీ వాళ్ళు? వీళ్ళు మళ్ళా జన్మ తీసుకుంటారు, మానవ పరిణామ వికాసానికి తోడ్పడతారని చెప్పారు కదా. వీళ్ళకి ఎలా ఉంటుందంటేట, తాము సహస్రారమున పొందిన భగవద్ అనుభూతిని జీవులకు అందించుటకై దానిని ప్రేమగా పంచు నిమిత్తము ఆ ప్రజ్ఞను తిరిగి హృదయ కమలమునకు తెచ్చి అచ్చట నిలుపువారు. ఈ విషయమును బ్లావట్స్కీ మాత, శ్రీరామకృష్ణులు, శ్రీ అరవిందులు చెప్పిరి. దీనిని శ్రీవారు వివరించిరి. మహాత్ముల మరలవచ్చుట వారి స్వీయ సంకల్పము అని అనవచ్చును. అయితే మహాత్ములకు పరమగురువులందరిది కలిపి ఒకే ప్రణాళిక. పరమగురువుల ప్రణాళిక అందరిది ఒకటేటండి. ఎల్లరూ మహాత్ముల ఆ ఒకే ప్రణాళికను తీర్చు కార్యక్రమంలో భాగములకు కార్యకర్తలుగా పనిచేయుచుందురు. అందువల్ల ఆ ఒకే ప్రణాళికని, ఆ ఒకే ప్లాన్ని అమలు చేయటంలో కార్యక్రమంలో భాగంగా కార్యకర్తలుగా వీళ్ళు పనిచేస్తుంటారట మహాత్ములు.
వీరిది సమిష్టి ప్రణాళిక కావున వీరిలో ఎవరు గొప్ప అని తర్కించుట అవివేకము. సిద్ధపురుషులు ఎవరి ప్రజ్ఞ అయినను వ్యక్తిగతము కాక సర్వాంతర్యామియగు భగవంతుని యందు వెలిసియుండుచే వారు వ్యక్తులు కారు, వెలుగులు మాత్రమే. అవి వాళ్ళు వ్యక్తులు కాదయ్యా, వెలుగులు అంటున్నారు. ఎందుకు వెలుగులు అంటే గనక వాళ్ళ ఎవరి ప్రజ్ఞ అయినా వ్యక్తిగతం కాక భగవంతుడి యందు వెలసి ఉంటుంది, అందువల్ల వాళ్ళు వ్యక్తులు కారు, వెలుగులు మాత్రమే అంటున్నారు. ఒకే వెలుగు యొక్క మూర్తులు కావున వీరి నడుమ వివక్ష పనికిరాదు. అయినను వీరిలో ఎవరు గొప్పయని మార్కులు వారికి వేయగలమా మనము? వీళ్ళు ఫలానా వాళ్ళు గొప్పవాళ్ళు, ఫలానా వాళ్ళు కాదు అనని మార్కులు మనం వేయగలమండి? వాళ్ళకి వేయాలంటే మనము వాళ్ళకన్నా పై స్థాయిలో ఉన్న వాళ్ళం అయి ఉండాలి. కనుక మనము వెయ్యలేము, మనం వెయ్యగలమా అని అంటూ ఉన్నారండి. అయితే వారు భౌతికముగా కన్పడుట వారి సంకల్పము గాని మన కోరిక ప్రకారము కాదనియు, భౌతికముగా కన్పడక పూర్వము కూడా మనలకు మార్గదర్శనము చేయుచుందురనియు శ్రీవారు తెలిపిరి. మనకు మంచి ఉదాత్త భావములు తట్టుట, కామక్రోధ వేగములను తట్టుకొని లోకహితార్థ కర్మలను ఆచరించుట మున్నగునవి వారి కరుణయే. మన నడుమనే వారు మనవలనే చరించుచున్నను మనము తెలియజాలమట. మన మధ్యలోనే తిరుగుతుంటారటండి, కానీ మనం తెలుసుకోలేమట. సూక్ష్మ తేజోమయ పదార్థముతో నిర్మింపబడిన గృహములలో మహాత్ములు కొందరు వసించుచుందురట. పునర్జన్మరాహిత్యము ముక్తి కాదు. జన్మరాహిత్యమును కోరుట పిరికితనమనియు స్వార్థమనియు మాస్టర్ గారు చెప్పెడివారు. ఇన్ని జన్మలెత్తినను ప్రజ్ఞ శరీరమందు బంధితము కాక ఆత్మనిష్టమై జీవుల రూపములోని అంతర్యామి సేవలో నిమగ్నమైనచో అదియే మహానందమని శ్రీవారు ఉపదేశించిరి. తాను ఆనందమయుడగుట మంచిదే అయినను ఆ ఆనందమును వరులకు పంచిపెట్టుటలో ఎక్కువ ఆనందమున్నదని వారి భావము. ఇట్టి భావముతో మరలా శరీరము ధరించినను మహాత్ములకు జన్మ లేనట్లే. కనుక వాళ్ళు ఆనందంగా ఉంటూ ఉంటారు, ఇతరులకు ఆనందం పంచిపెడుతూ ఉంటారు.
ఈ పంచిపెట్టడంలో ఎక్కువ ఆనందం ఉన్నదని వారు భావిస్తూ ఉంటారు. కనుక వాళ్ళు కూడా ఇంకా జన్మ లేకుండా పోవటం అనేటువంటిది లేకుండా జన్మిస్తూ ఉంటారు, అనేక దేహాలు ధరిస్తూ ఉంటారు. శరీరం ధరించినా కూడా వాళ్ళకి, మహాత్ములకి జన్మ లేనట్లే, అట్లాంటి వాళ్ళకి జన్మ లేనట్లే అని అంటున్నారండి. దేహములు కట్టుచుండును, విడుచుచుండును, కానీ వారు తాము పుట్టుచున్నామనియు గిట్టుచున్నామనియు తలంపరు కదా. ఇదే భావమును వేరొక శైలిలో శ్రీరామకృష్ణ పరమహంసయు శ్రీ వివేకానందులను ఉగ్గడించిరి. స్వామి వివేకానందులకు తాను నిర్వికల్ప సమాధిని ప్రసాదింపగా ఆయన అందే నిలుచుటకు ఇష్టపడిన సందర్భమున శ్రీరామకృష్ణులు ఆయనను, నిన్ను ఇందుకు కాదు భూమిపై కొని వచ్చినది, నీకిచ్చిన అనుభూతి మాధుర్యమును నేల నాలుగు చెరగులా పంచిపెట్టవలయును అని ఆదేశించుట జరిగినది. ఆజన్మముక్తులైనను తనకు శరీరముతో పని లేకున్నను వారే దేహము ధరించి సాధనలు గావించిరి. ఎందులకు? లోక కళ్యాణార్థమై అగుట నిక్కువము. ఒక పర్యాయము శ్రీవారిట్లు బోధించిరి. మాస్టర్ చెప్పారటండి, లోకమున జీవులలో పూర్తి మంచివాడు పూర్తి చెడ్డవాడు అని ఎవరునూ ఉండరు. ఎవరో యోగులు తప్ప పూర్తి మంచివారెవరు? ప్రతి వానిలోనూ సహజమగు దివ్యత్వము వలన కొంత మంచితనమును, మాయావరణము వలన కొంత చెడ్డతనమును ఉండును. ఈ రెంటిలో ఏది ఎక్కువ పాళ్లున్నచో అతనిని అట్లు భావించుచుందుము. మనము మంచివారమై ఎదుటివారిలోని దివ్యత్వమును మంచితనమునే గమనించుచుండినచో దానిని పెంచిన వారము అగుదుము. ఎదుటివాళ్ళలో ఉన్నటువంటి దివ్యత్వం మంచితనాన్నే మనం గమనిస్తూ ఉన్నామనుకోండి, వాళ్ళలో ఉన్న చెడ్డతనం కాకుండా మంచితనాన్ని గమనిస్తూ ఉన్నామనుకోండి, అప్పుడు వాళ్ళలో ఆ మంచితనాన్ని మనం పెంచిన వాళ్ళమైతంట. ఎదుటివారిలోని మంచితనమునే గమనించుట వలన వారి రూపములోని అంతర్యామితో వ్యవహరించిన వారము అగుదుము. ఎదుటివారిలోని చెడును గమనించినతో జీవునితో వ్యవహరించిన వారము అగుదుము. మనము దేనిని ధ్యానించినా అది మనకు అంటుకొనక తప్పదు. యథార్థమునకు జగత్తు అంతర్యామి రూపము. అట్లు కాక మనమనుకొన్న వివిధ భావ సమ్మేళనమంతయు మోహకల్పితమే. ఇదంతయు అయోమయమునకు దారితీయును. మనము జగత్తు పట్ల కానీ లేదా తోటి జీవుల పట్ల కానీ అనేక రకాల భావాలు పెట్టుకుంటాం. రాగం, ద్వేషం ఇవన్నీ మోహకల్పితమే అంటున్నారు. అక్కడ అసలేంటి అంటే కనుక అంతర్యామి రూపము, జగత్తంతా అంతర్యామి రూపము.
అంతర్యామి దర్శనమే సత్య సాక్షాత్కారమునకు శాంతికి దారితీయగలదు. జీవుని రూపంలోని దేవునితో వ్యవహరించుటనే ప్రేమ లేక ఆరోగ్యమందురు. జీవునితో వ్యవహరించుటనే అనారోగ్యమందురు. అంబా, చాలా చూడండి, సింపుల్గా తేల్చి పారేశారు. జీవుని రూపంలో ఉన్న దేవునితో వ్యవహరించటమే ప్రేమ లేక ఆరోగ్యం అంటారట. మరి అనారోగ్యం ఏంటంటే జీవుని రూపంలో ఉన్న దేవునితో కాక జీవునితో వ్యవహరిస్తే దాన్ని అనారోగ్యం అంటారట. శరీరము విడిచిన తర్వాత కొందరు జీవులు తీవ్రమగు వ్యామోహము, రాగద్వేషములో తమను పీడించుచుండుట వలన ప్రేతదేహముల నుండి విముక్తి త్వరగా పొందజాలరు. 12 దినములు ఉత్తర క్రియలాచరించినను వారికి ప్రేత విముక్తి లభించదు. వారి బంధముల గాఢతను బట్టి అంతకాలము ప్రేతదేహముతో నుందురు. వారినే దయ్యములని సామాన్యులందురు. యథార్థమునకు వీరిని చూచి భయపడవలసిన పని లేదు. ఈ సూక్ష్మదేహము జీవుడు భౌతిక దేహముతో జీవించినప్పుడు కూడా ఉండును. బ్రతికి ఉన్నప్పుడు దానికెంత శక్తి ఉండునో భౌతిక దేహ విరమణానంతరము ఈ సూక్ష్మదేహమునకు అంతకన్నా ఎక్కువ శక్తి ఎట్లు అబ్బును. దానిని చూచి భీతి చెందుట అజ్ఞానము. అట్టివారి ఎడ జాలి పడవలెను. కనుక దేహం విడిచిన తర్వాత ప్రేతదేహంతో ఉంటారు, వీటిల్నే దయ్యాలంటారు అని అనుకుంటున్నాం కదండి. వీళ్ళని చూసి మనమేం భయపడాల్సిన పని లేదు, భీతి చెందాల్సిన పని లేదు. అట్లా భయపడటం అనేటువంటిది అజ్ఞానము. వాళ్ళకి అది వరకు అంటే దేహం ఉన్నప్పుడు ఈ సూక్ష్మదేహానికి ఎంత శక్తి ఉందో ఆ తర్వాత కూడా అంతకన్నా శక్తి ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి అని అంటున్నారండి. వాళ్ళ పట్ల మనం జాలిపడాలి అని అంటున్నారు. వారి ప్రేతదేహ విముక్తికై దేవుని ప్రార్థింపనగును. మనం వాళ్ళ పట్ల జాలిపడ్డాలి, భగవంతుణ్ణి ప్రార్థించాలి, అయ్యా వీళ్ళకి ఈ దేహం నుంచి విముక్తినివ్వవయ్యా అని. కావుననే 10వ దినమున ధర్మోదకములు ఏర్పాటైనవి. రక్త సంబంధులే కాక ఎవరైనా ప్రేత విముక్తికై ఉదకము విడవనగును. కర్తచేయు సంకల్పమున దేహము విడిచిన జీవుడు సవితృమండల భేదనము చేయుట కొరకు అని పెద్దలు నిర్దేశించిరి. ప్రతి జీవుడును వసు రుద్ర ఆదిత్యలోక స్థితులను దాటి సూర్యుని జొచ్చి సూర్యకిరణమగును. ఆపై ఈ సూర్యునితో పాటు చోటులోనికి నిర్గమించి తానొక సూర్యుడుగా వెలికి వచ్చునని శ్రీవారు సెలవిచ్చిరి. ఈ వసురుద్ర ఆదిత్య స్థితులను దాటి సూర్యుడిలోకి వెళ్ళి సూర్యకిరణం అయిపోతాటండి.
తానొక సూర్యుడిగా వెలికి వచ్చి వస్తాట. మనము దయ్యములనుకొను 100లో 5 లేక 10 మాత్రమే దయ్యములు. మిగిలినవన్నీ మన భ్రాంతి జన్యములే. తాటి ఆకులు కదిలినచో దయ్యమున్నదనుకొన్నట్లు భ్రాంతులే. కొందరు జాతకులకు మాత్రమే ఈ ప్రేత జీవుల దేహములు కనపడును. కొందరు జాతకులకు మాత్రమే కనిపిస్తాయటండి, ఎల్లరకును కనపడవు. ప్రేతజీవులు కొందరు బ్రతికి ఉన్న జీవులను ఆవేశింపవచ్చును, కానీ ఎల్లరును కాదు, అందరినీ కాదుటండి. కొందరు బ్రతికున్న జీవుల్ని ఆవేశింపవచ్చు అంటున్నారు. రాగద్వేషములకు గురి అయిన వారిని, అందును దుర్బల మనస్కులనే ఆవేశింపవచ్చును. ఈ ప్రేతజీవులపై ప్రేమ మంత్రమును ప్రయోగించి వారికి మంచి దేహములు కల్పింప సంకల్పించుటచే అవి వెడలును. అదండి చివరికి ఉపాయం చెబుతూ ఉన్నారు. ఏమిటయ్యా ఉపాయం అని అంటే కనుక వీటిపై ప్రేమ అనేటువంటి మంత్రాన్ని ప్రయోగించాలటండి. వాటిల్ని కూడా ప్రేమించి వాటికి ఆ దేహం నుంచి విముక్తి కలిగించమని భగవంతుణ్ణి ప్రార్థించాలి మనం. వాళ్ళకి మంచి దేహములు కల్పింప సంకల్పించుటచే అవి వెళ్ళిపోతాయిట. అంతేకాని వానిపై ఉచ్చాటనాది ప్రక్రియలు ప్రయాసనే కలిగించును. మరియు మానసిక చాంచల్యమున ఏవో ఆకారములు కనపడినట్లు భ్రాంతులు పొందు సందర్భములన్నీ దయ్యముల పని కాదు. మనకు మానసిక చాంచల్యం వచ్చి అది కనిపించింది కనిపించిందంటే దానికి అవి బాధ్యత వహించవండి. ఇట్టి వానిలో 100కి 90 పాళ్లు మానసిక భ్రాంతులే. వ్యాసుల వారు మహాభారత సమరమున గతదేహులైన వారిని కొందరిని చూపుట మనమెరుగుదుము. కనుక మహాభారతంలో వ్యాస మహర్షి చూపించారటండి. ఈ రకంగా మనకి మానవ శరీర తత్వ నిర్మాణము, దేహాంత జీవనము అనేటువంటి అధ్యాయము పూర్తయినదండి. రేపు మనము నరుల బలహీనతలు అనేటువంటి చిన్న అంశం అండి ఇది, అది చెప్పుకుందాము. తర్వాత మాస్టర్ గారు నండూరి వారు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిద్దామండి రేపు అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.